పడ్డారు కానీ టెన్షన్ పడ్డారు. టెన్షన్ పడ్డం కోసం టెన్షన్ పడ్డారు.
ఇంకా టెన్షన్ సార్, ఈ సినిమా కాదు ఏ సినిమాకైనా ముందు రోజు లైట్గా ఉంటుంది కదా. So when you know we can't escape it. ఇప్పుడు రిలాక్స్. ఇంకా మార్నింగ్ నేను ఆ, ఇంకా ఇట్లనే కానిచ్చిద్దాం స్పీచ్లు, ఇది మరి మాట్లాడితే ఉన్నట్టుంది.
మాట్లాడు మాట్లాడు మాట్లాడండి.
సో నేను నాకు సినిమా మీద అసలు నేనేం రీసెర్చ్లు ఏం పెట్టుకోకుండా నైట్ శుభ్రంగా పార్టీ చేసుకొని పొద్దున్న సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఓ షిట్ సినిమా రిలీజ్ అని చెప్పి లేచి శ్రీరాములు పోయినుండే.
సార్, మిడిల్ రండి.
సో నాకు తెలియదు అసలు ఎవరెవరు ఏం మాట్లాడారో సినిమా గురించి, అసలు అదేం తెలియదు. షో అయిన తర్వాత నాకు చెప్తుండే నైట్ యూఎస్ది కొంచెం డివైడ్ టాక్ వచ్చింది అంటే, నేను అసలు ఏది పట్టించుకోకుండా మార్నింగ్ శ్రీరాముల్లో స్టార్ట్ చేస్తే నేను I wanted to see only ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో మన మన మా అంటే వ్యాస్ట్ నెంబర్ ఆఫ్ ఆడియన్స్తో థియేటర్లో ఎంజాయ్ చేసే సినిమా నాకు తెలుసు. So morning I was just waiting for Sriramulu screen and ఆ షో అయిపోగానే రిలాక్స్ అయిపోయినా. And I know the bigger the auditorium the effective this film is. So definitely మీరు కూడా డిలే చేయకుండా the the sooner like థియేటర్లో జనాలందరితో కలిసి చూస్తే it's it's a experience basically. ఇంకా డెఫినెట్లీ అనుదీప్ ఎంత కాన్షియస్గా సినిమాలో అంటే చిన్నదంటే చిన్న డిస్కంఫర్ట్ కూడా ఫ్యామిలీస్కి ఇవ్వద్దని చెప్పి చాలా ఇంటెన్షనల్గా చాలా క్లీన్గా తీసిన cinema. And I also feel like very relief after my last two films. ఈ సినిమాతో తిరిగి మళ్ళా బౌన్స్ బ్యాక్ కావడం అనేది this is very satisfying film. And cinema ఈరోజు ఇంకెంత దూరం పోతుందో మేము కూడా క్యూరియస్గా ఉన్నాం. And definitely offline people are like showing so much love to the film. Yeah,
అంటే మీకు తరుణ్ భాస్కర్ గారి డైరెక్షన్, ఆ డైలాగులు అనేవి ఒక రకంగా ఉంటాయి. This is complete different.
అవును,
And ఏంటి, ఏది ఎంజాయ్ చేశారు మీరు బాగా ఈ సినిమా?
దేనికి అదే సార్, బేసిక్గా నిన్న చేసిన పని ఈరోజు చేస్తే బోర్ కొడుతుంది. సో డెఫినెట్లీ కొత్త డైరెక్టర్లతో పనిచేస్తున్నప్పుడు, కొత్త క్యారెక్టర్లు చేస్తూ ఉన్నప్పుడు డెఫినెట్లీ మాకు కూడా పొద్దు పొద్దున్న ఇంట్లోకి వెళ్ళి కార్లో బయలుదేరినప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది. లేకపోతే ఆ మళ్ళీ అదే డైరెక్టర్ అదే కథ అట్లా అట్లుంటుంది. కానీ సో I నేను ఆ ఎగ్జైట్మెంట్ వెతుక్కుంటా. పొద్దున్న లేచి స్నానం చేసి షూట్కి పోతున్నామంటే ఈరోజు ఏదో కొత్త క్యారెక్టర్ చేస్తున్నాం, కొత్త సీన్లు ఉండబోతున్నాం అని చెప్పి ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో డెఫినెట్లీ అనుదీప్ షూట్కి వచ్చే ముందు పొద్దున్ననే ఈరోజు ఏం చెప్తాడు అని చెప్పి ఆల్రెడీ నవ్వొస్తుంటుంది. So definitely enjoy the whole process.